హాయ్ అండి. ముందుగా అందరికీ నాకు హెల్ప్ చేసిన వాళ్ళకి thank you. నన్ను నమ్మి ట్రస్ట్ చేసి నాకు అమౌంట్ పంపిస్తున్నందుకు చాలా చాలా thank you. అలాగే స్టోరీస్ లేట్ అవుతున్నాయి అంటున్నారు, కాస్త మీరే అర్థం చేసుకోండి. నాకు హెల్త్ అసలు సపోర్ట్ చేయట్లేదు, అందుకే ఇంత బ్రేక్ బ్రేక్గా ఇవ్వాల్సి వస్తుంది. ఓకే, స్టోరీలోకి వెళ్దాం. నా సర్వం నీవే చెలి పార్ట్ సెవెంటీ ఎయిట్. అంజు రెడీనా? హా. ఒకసారి అంజలి వంక చూసి ఎంత బాగున్నావే, నా దిష్టే తగిలేలా ఉంది అని చెవి వెనక కాటుక పెట్టి కాస్త నవ్వవే అంటారు. రాని నవ్వు నవ్వి సైలెంట్ అయిపోతుంది అంజలి. అంజు, ఈ రిసెప్షన్ ఎందుకో నీకు తెలుసు కదా? తెలుసు. తెలిసి కూడా ఇలా డల్గా ఉంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారే, కాస్త నవ్వవే నా బంగారం కదా. నటించడం అలవాటే అత్తయ్య నాకు. స్టేజ్ ఎక్కగానే నా యాక్టింగ్ స్టార్ట్ చేస్తాను, మీరేం కంగారు పడకండి అని ముందుకు వెళ్తుంది అంజలి. ఆమె హాల్లోకి వెళ్ళగానే అందరూ అక్కడే ఉంటారు. శౌర్య ఫోన్లో ఏదో చూస్తుంటే పక్కనే కూర్చున్న శ్రవంత్, బావా మా చెల్లొచ్చింది ఒకసారి చూడు అని గోకుతాడు. అంత ఇంట్రెస్ట్ ఇప్పుడు నాకు లేదు, చెయ్యి అని కసిరి మళ్ళీ ఫోన్ చూస్తాడు శౌర్య. ప్రకాష్ గారి వాయిస్ రాగానే ఏంటి అన్నట్టు చూస్తాడు. వెళ్దామా, లేట్ అవుతుంది. హా అని లేచి నిల్చొని ముందుకు వెళ్తున్న అతన్ని ఆపి, నీ పాటికి నువ్వు వెళ్ళడానికి ఇక్కడ వెయిట్ చేస్తూ కూర్చుంది అంజుతో కలిసిరా. సైలెంట్గా అంజలి చేయి పట్టుకొని చాలా అన్నట్టు చూస్తాడు. పద అని ప్రకాష్ గారు భువన గారు ముందుకు కదిలితే వాళ్ళ వెనకే మిగతా వాళ్ళందరూ గార్డెన్ ఏరియాలో రెడీగా ఉన్న స్టేజ్ దగ్గరికి వెళ్తారు. అందరికీ welcome అని ఇన్విటేషన్తో స్టార్ట్ చేసి చిన్న కొడుకు పెళ్ళిన అనుకోని పరిస్థితిలో చేశాం అని ఇన్ఫర్మేషన్ ఇచ్చి శౌర్య అంజలిని స్టేజ్ మీదకి పిలుస్తారు ప్రకాష్ గారు. ఆమె చేయి పట్టుకుని స్టేజ్ మీదకి వెళ్ళిన శౌర్య సైలెంట్గా అంజలి పక్కన నిల్చుంటాడు. రింగ్స్ మార్చుకోమన్నా ఎలాంటి ఫీలింగ్ లేకుండా అంజలికి రింగ్ పెట్టి తన చెయ్యి ఆమె ముందు పెడతాడు. అంజలి కూడా ఎలాంటి భావం లేకుండా రింగ్ పెట్టి ఎప్పుడెప్పుడు స్టేజ్ దిగేద్దామా అన్నంత కష్టంగా స్టేజ్కి కాళ్ళను అతికిస్తుంది. అందరూ నవ్వుతూ విష్ చేస్తుంటే శౌర్య అంజలి మాత్రం కష్టంగా సాగదీస్తారు పెదవులు. బావా ఏంట్రా? చిన్న బావ కాళ్ళ కింద ఏదైనా ఫెవికాల్ రాసావా? లేదు. ఏం? అక్కడి నుండి ఇంచు కూడా కదలట్లేదు. రే వాడికి ఎక్కడ ఎలా బిహేవ్ చేయాలో తెలుసు, నువ్వు నోరు మూసుకొని ఉండు అని కసురుతాడు అర్జున్. అబ్బో తమ్ముడు గారి మీద లవ్ పొంగిపోతుంది, మాకెందుకులేండి సార్, మా లేడీస్ ఎక్కడున్నారో కాస్త చూసి నేత్రానందం పొందుతాను అని రితిక కోసం వెళ్ళిపోతాడు. అర్జున్ ఏంటి నువ్వు హ్యాపీగా ఉన్నావా? లేదు. శౌర్య కోసమా?
హా వాడు అంజలితో హ్యాపీగా ఉన్న రోజు నాలో ఈ గిల్టీ ఫీలింగ్ పోతుంది బేబీ. నా కోసమే వాడు ఇలాంటి పని చేసి ఇష్టం లేని బంధం మొదలుపెట్టాడు. వాడి ఆవేశం ఒక్క క్షణం ఆగున్నా ఈ రోజు ఇలా ఇష్టం లేని అమ్మాయిని భార్యగా చేసుకునేవాడు కాదు. అర్జున్ వాయిస్లో డల్నెస్కి అతని భుజం మీద చేయి వేసి తప్పకుండా వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండే రోజు వస్తుంది. నువ్వేం ఫీల్ అవ్వకు అని మెల్లిగా చెప్తుంది. ఆరతి భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కుని శౌర్య వాళ్ళ వైపు చూస్తుండిపోతాడు అర్జున్. రిసెప్షన్ ఫినిష్ అయిపోయే టైంకి అంజలి శౌర్య ఫేస్లో వాడిపోయిన వంకాయ అవుతుంది. మమ్మీ ఇంకా అవ్వలేదా అని విసుగ్గా అడుగుతాడు అర్జున్ శౌర్య. అయిపోయిందిరా, మీ ఇద్దరి కోసం డిన్నర్ టేబుల్ రెడీ చేస్తాను. ఆ డిన్నర్ ఏదో ఇక్కడికే తెచ్చి ఆకలితో పోయేలా ఉన్నాను. అతని మాటలకి వీపు మీద చర్రమని ఒకటి పీకుతారు ప్రకాష్ గారు. అబ్బా డాడీ ఎందుకు కొట్టారు? పిచ్చి పిచ్చి మాటలు వస్తే ఇలానే ఉంటుంది. నోరు మూసుకొని సైలెంట్గా ఉండు. డిన్నర్ చేశాక బెడ్ మీద అడ్డం అడ్డపందిలా దొర్లు, నిన్నెవడు ఆపడు అని చెప్పి పక్కకి వెళ్ళిపోతారు. మమ్మీ మీ ఆయన నా మీద దౌర్జన్యం దౌర్జన్యం చేస్తున్నాడు. నేను తీవ్రంగా హర్ట్ అయ్యాను. తిన్నాక వెళ్ళి హట్టు హౌస్ గేమ్ ఆడుకో. ఇప్పుడు మాత్రం అంజుతో కలిసి స్టేజ్ దిగిరా అని భువన గారు వెళ్ళిపోతారు. అంజు వంక చూస్తాడు శౌర్య. అప్పటికే కళ్ళు మూతలు పడుతుంటే కష్టంగా ఆపుకుంటున్న ఆమె శౌర్య చూపుకి అతనితో కదులుతుంది. డిన్నర్ కోసం అందరూ కూర్చుంటారు. రితిక శ్రవంత్ మాత్రం లేకపోవడంతో ప్రకాష్ గారు అదే విషయం అడుగుతారు. రితికకి తలకాయ నొప్పిగా ఉందంట మావయ్య, రెస్ట్ తీసుకుంటానని తన రూమ్లోకి వెళ్ళింది. మరి శ్రవంత్ ఏడి అర్జున్? తెలీదు డాడీ, కాల్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది. సరే మీరు కానివ్వండి, ఈలోగా వస్తాడేమో చూద్దాం. అలాగే అని అందరూ భోజనం చేసి ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్తారు. అంజలి తన రూమ్కి వెళ్తుంటే ఆపేసి నువ్వు ఇక మీదట ఉండాల్సింది శౌర్య రూమ్లో వెళ్ళవే అంటారు భువనగారు. ఆవిడ మాటలకి ఏం మాట్లాడకుండా మౌనంగా శౌర్య గది వైపు వెళ్తుంది అంజలి. బ్లేజర్ తీసేసి షర్ట్ బటన్స్ విప్పుకుంటున్న శౌర్య అంజలి లోపల రావడం చూసి వెంటనే వెనక్కి తిరిగి నువ్వేంటి ఇక్కడ అని విసుగ్గా అడుగుతాడు. అత్తయ్య ఈ గదిలో ఉండమన్నారు. మమ్మీ అని తలగొట్టుకుని సరే అని షర్ట్ బటన్స్ పెట్టుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. అంజలి మాత్రం మౌనంగా సోఫాలో వాలి కళ్ళు మూసుకుంటుంది. అలసటతో నిద్రలోకి జారుకుంటుంది. అర్జున్ ఏంటి మేడం? శౌర్య అంజు వాళ్ళ ఫ్లా వాళ్ళ కోసం ఫ్లాట్ రెడీ అయిందా? ఆ అయిపోయింది. వాడెప్పుడు షిఫ్ట్ అవుతాడో చూడాలి. పాపం అంజు వాళ్ళ పేరెంట్స్ కూడా తన కోసం రాలేదు. తను చాలా హర్ట్ అయింది. తన చేతులతో త చేసుకుందే బేబీ. ఇప్పటికైనా శౌర్యతో కలిసి అడుగు వేస్తే వాళ్ళిద్దరి లైఫ్ చాలా బాగుంటుంది. హ్మ్ అంటూనే అర్జున్ గుండెల మీద వాలిన ఆరాధ్య కళ్ళు మూసుకుంటుంది. ఈలోగా ఏదో గుర్తు రాగానే శ్రవంత్ అన్నయ్య సడన్గా ఎక్కడికి వెళ్ళాడు అని అడుగుతుంది. ఆరాధ్య మాటలకి అర్జున్కి కూడా అనుమానంగా అనిపించి శ్రవంత్కి కాల్ చేస్తాడు. మళ్ళీ స్విచ్ ఆఫ్ రావడంతో బేబీ ఇప్పుడే వస్తాను అని చెప్పి అతని రూమ్కి వెళ్తాడు. కానీ రితిక రూమ్లో నుండి వినిపిస్తున్న మాటలకి షాక్ అయిపోతాడు. ఏం జరిగిందో కొంచెం కొంచెం అర్థమైన అర్జున్ తల పట్టుకుంటే శ్రవంత్ బయటికి రావడం తెలిసి పక్కకు తప్పుకుంటాడు. కొద్దిసేపు అలానే ఉన్న అర్జున్ మౌనంగా తన గదిలోకి వెళ్ళి ఆలోచనలోనే నిద్రలోకి జారుకుంటాడు. డ్రెస్ చేంజ్ చేసుకున్న శౌర్య గదిలోకి రాగానే సోఫాలో నిద్రపోతున్న అంజలి కనిపించి ఒక్క క్షణం ఆమె వంక చూసి సైలెంట్గా బెడ్ ఎక్కేస్తాడు. అలసటకి తొందరగానే కళ్ళు మూసుకున్న శౌర్యకి మధ్యరాత్రిలో గాజుల సౌండ్ బాగా డిస్టర్బ్ చేయడంతో కళ్ళు తెరిచి చూస్తాడు. డ్రెస్ కూడా చేంజ్ చేసుకోకుండా అలానే పడుకున్న అంజలి అలసటకో లేక సరిగ్గా లేని ఆరోగ్యం వల్ల చలి జ్వరం తెచ్చుకుని వణికిపోతుంది. ఆమె వంక చూసిన శౌర్య ఏమైందో అని దగ్గరికి వెళ్ళి చూసి ఫీవర్ అని కన్ఫర్మ్ అయ్యాక తన షెల్ఫ్లో ఉన్న టాబ్లెట్స్ తీసి అంజలిని మెల్లిగా తట్టి లేపుతాడు. కోమాలో ఉన్నట్టు పడుకున్న అంజలికి తనకి జ్వరం వచ్చిన సోయ కూడా తెలియదు. కష్టంగా ఆమెను లేపి టాబ్లెట్ వేశాక సోఫాలో నుండి బెడ్ పైన పడుకోబెట్టి జ్యువెలరీ కూడా తీయని ఆమె తీరుకి విసుగ్గా అన్నీ తీసేసి తాళి వంక చూస్తాడు. అది లేడీస్ సెంటిమెంట్ కదా, తీయచ్చో లేదో అనుకుని ఇష్టంతో మెడలో కట్టించుకోలేదు కాబట్టి ఆమెకి ఎలాంటి సెంటిమెంట్స్ ఉండవులే అనుకుని తాళి నల్లపూసలు కూడా తీసేసి వెట్ క్లాత్ తలపైన వేసి ఆమె పక్కనే కూర్చుంటాడు. మూడు గంటలకి కొంచెం బెటర్గా ఉన్న అంజలి బాడీ టెంపరేచర్కి కొంచెం రిలాక్స్ అయిన శౌర్య సోఫాలో బోర్లా పడి నిద్రమ్మని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఉదయం మెల్లగా కళ్ళు తెరిచిన అంజలి తను ఎక్కడుందో చుట్టూ చూసి మెల్లగా పైకి లేచి చుట్టూ చూస్తుంది. బెడ్ మీద తను సోఫాలో శౌర్య పొజిషన్ చూసి అయోమయంగానే పైకి లేచి సైడ్ టేబుల్ మీద ఉన్న తాళి నల్లపూసలు చూస్తుంది. తన మెడలో ఉండాల్సిన సైడ్ టేబుల్ మీద ఉండడం కొంచెం షాక్గా అనిపించినా వెంటనే పట్టరాని కోపం పుట్టడంతో శౌర్య కావాలని చేశాడని ఫాస్ట్గా పైకి లేచి సోఫాలో ఉన్న అతన్ని వీపు మీద బాది మరీ లేపేస్తుంది. అబ్బా అని అరిచి పైకి లేచి తననే కోపంగా చూస్తున్న అంజలి వంక అయోమయం ప్లస్ కోపం కలిపి చూస్తాడు. ఏ ఏంటే ఇష్టం లేకుండా వంటి మీద చేయి వేసావు, పెళ్లి చేసుకోను అంటే బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేసుకున్నావు, పెళ్లి కట్టిన తాళికి వాల్యూ ఇవ్వని వాడివి ఎందుకు బలవంతంగా పెళ్లి చేసుకోవడం అని అరుస్తుంది. ఏ మెంటల్, పొద్దున్నే ఏమైనా పిచ్చిగాని పట్టిందా నీకు, ఏదేదో వాగుతున్నావు అని శౌర్య సీరియస్గా అనగానే నా మెడలో ఉండాల్సిన తాళి ఎందుకు తీసావు అని సూటిగా అడుగుతుంది. అంజలి మాటలకి తాళి తీస్తే ఇంత సీన్ చేయాలా, అదేమైనా నేనంటే ఇష్టంతో కట్టించుకున్నావా, లేదు కదా, మరి అలాంటప్పుడు ఎందుకు తెగ ఇదైపోతున్నావు అని విసుగ్గా అంటాడు. అప్పటికే అంజలి కోపం పీక్స్లో ఉండడంతో శౌర్య చెంప పగలగొడుతుంది. ఇష్టం ఉన్నా లేకపోయినా నువ్వు చచ్చాక తీయాల్సిన తాళి బ్రతుకుండగానే నువ్వే తీసావు, అందుకే ఈ చెంప దెబ్బ అని సీరియస్గా చెప్పి టేబుల్ మీద ఉన్న తాళి నల్లపూసలు తీసుకొని తన గదిలోకి వెళ్ళిన అంజలి ఏడుస్తూ బెడ్ మీద కూర్చుంటుంది. అసలు ఏంటి వీడు, తాళి కట్టడం వాడిష్టం, తీయటం వాడిష్టమే, నాకు ఎలాగో వాడి దృష్టిలో వాల్యూ లేదు, వాడు కట్టిన దీనికి కూడా వాల్యూ లేదంటే ఏదో పసుపు మెడలో పశువు మెడలో వేసిన పలుపు తాడు అనుకుంటున్నాడా అని అలానే బాధగా కళ్ళు మూసుకుంది. అంజలి చెంప దెబ్బతిన్న శౌర్య లాస్ట్లో ఆమె అన్న మాటలకి సైలెంట్గా సోఫాలో కూర్చొని ఆలోచనలో పడతాడు. ఇది తాళికి వాల్యూ ఇవ్వదు అనుకున్నాను కానీ దవడ పగలగొట్టేలా వాల్యూ ఇచ్చింది, దీన్ని ఎలా తీసుకోవాలి అని. అయినా నన్ను కొడుతుందా చెప్తా దీని సంగతి అని పళ్ళు కొరికి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. కాఫీ తాగుతున్న ప్రకాష్ గారు అర్జున్ ఆరాధ్య రావడం చూసి రితిక ఇంకా లేవలేదా అని భువనగారిని అడుగుతారు. లేదండి, రాత్రి తలనొప్పిగా ఉందని చెప్పింది, అందుకే డిస్టర్బ్ చేయలేదు. సరే ఒకసారి వెళ్ళి చూడు.
హెల్త్ అప్సెట్ అయితే డాక్టర్ని పిలుద్దాం. అలాగే అని భువన గారు రితిక కోసం వెళ్ళబోతుంటే అర్జున్ ఆపేస్తాడు. అమ్మా ఏంట్రా ఆరాధ్య వెళ్తుంది నువ్వు కూర్చో అని భార్యకి చెప్పి ప్రకాష్ గారి దగ్గర కూర్చుంటాడు. భువన గారు ఇస్తున్న కాఫీ కప్ అందుకొని ఏదో ఆలోచిస్తున్న అర్జున్కి ఆరాధ్య కంగారుగా రావడం చూసి ఏదో అయింది అని సెన్స్ చేస్తాడు. అర్జున్ రితికకి చాలా ఫీవర్గా ఉంది, డాక్టర్కి కాల్ చేసి రమ్మని చెప్పు. ఏంటి ఫీవర్నా అని టెన్షన్గా భువన గారు ప్రకాష్ గారు రితిక కోసం వెళ్తే అర్జున్ డాక్టర్కి కాల్ చేసి ఆరాధ్యతో కలిసి ఆమె రూమ్కి వెళ్తాడు. స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. అలాగే రితిక రూమ్లో శ్రవంత్ ఏం చేశాడు, అర్జున్ ఎవరి వాళ్ళ మాటలు విన్నాడు కదా, అసలు ఏం మాట్లాడుకున్నారు, ఏం విన్నాడు, ఎందుకు షాక్ అయ్యారు గెస్ చేయండి. అలాగే ప్రతిలిపిలో ఆల్రెడీ స్టోరీస్ చదివేసి వాళ్ళైతే సైలెంట్గా ఉండండి, గుడ్ గర్ల్స్ లాగా, ఓకేనా? అలాగే నేను అడగగానే నాకు ఇది అవసరమని అనగానే కొంతమంది రియాక్ట్ అయ్యారు. రియాక్ట్ అయిన వాళ్ళలో నేను ఎవరో ఏంటో జస్ట్ ఒక నా మాట మీద నేను ఇలా ఇలాంటి ఒక వరస్ట్ పరిస్థితిలో ఉన్నాను అనగానే వాళ్ళకి తోచింది, వాళ్ళు ఎంతైనా సరే అది అమౌంట్ నేను చెప్పను, అది ఎంతైనా వాళ్ళ వల్ల అయింది, వాళ్ళు హార్ట్ఫుల్గా నాకు హెల్ప్ చేశారు. సో నేను చాలా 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 హ్యాపీ. సో ఇప్పటికీ నేను రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాను, ఇంకా నాకు సెట్ అవ్వలేదు చెప్పాను కదా. సో త్రీ డేస్ బాగుంటే త్రీ డేస్ బాగాని ఓ వరస్ట్ కండిషన్లో ఉన్నాను, అందుకని అడుగుతున్నాను, మీ హెల్ప్ నాకు కావాలి. దయచేసి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి హెల్ప్ చేయాలి అనుకుంటే నా ఫోన్పే స్కానర్ ప్రతి వీడియో లాస్ట్లో యాడ్ చేస్తాను. ఎవరైనా సరే ఎంతైనా సరే అది మీ ఇష్టం, మీ వల్ల అయింది, మీకు హార్ట్ఫుల్గా హెల్ప్ చేయాలి, ఒక మిడిల్ క్లాస్ నాలాంటి ఒక మిడిల్ క్లాస్ అమ్మాయికి హెల్ప్ చేయాలి, అలాగే నాలాంటి ఒక రైటర్కి ఒక మంచి ఫ్యూచర్లో యూజ్ అయ్యేలాగా చేయాలనుకుంటే దయచేసి హెల్ప్ చేయండి. Thank you.